Hello friends, welcome to my channel Godavari Ruchulu. ఈరోజు మైదా పిండితో చిప్స్ ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూద్దాం. ఇక్కడ నేను మైదా పిండి తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్టు, వాము కొంచెం నలిపి వేసుకుంటున్నానండి, స్మెల్ బాగా వస్తుంది. పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఇక్కడ మనం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోవచ్చు, లేకపోతే పచ్చికారం వేసుకోవచ్చండి. కారం వేస్తేనేమో ఎర్రగా వస్తాయి, పచ్చిమిరపకాయ పేస్ట్ వస్తేనేమో కొంచెం తెల్లగా వస్తాయి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడి చేసుకుని వేసుకుంటున్నాను. మన పిండి క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవాలండి. మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇది ఇలా పట్టుకు చూసినప్పుడు ఇలా ఉండలాగా వస్తే మన గుల్ల సరిపోయినట్టండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసి చపాతీ ముద్దలా కలుపుకోవాలి. బాగా బలవంతా ఉపయోగించి గట్టిగా పిసకాలండి, అప్పుడే చిప్స్ స్మూత్గా వస్తాయి గుల్లగా. ఇదిగో చూడండి, మన చపాతీ ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. నేను ఇక్కడ వెజిటేబుల్ కట్ చేస్తాం కదండి, ఆ ప్లేట్లో మీద చేస్తున్నాను. ఇదైతే మనకి పెద్ద చపాతీ చేయడానికి కుదురుతుంది, పెద్ద ప్లేట్ కాబట్టి. నేను కొంచెం పెద్ద పెద్ద ఉండలే చేసుకుంటున్నానండి. ఈ పిండి నాకు ఏడు ముద్దలు ఎంత అయింది అంటే, మనం ఆయిల్ పెట్టాం కదండి, ఆ వాయికి సరిపడా చేస్తున్నాను. పెద్ద చపాతీ అయితే మనకి వాయికి సరిపోతాయి. చపాతీ అంతా ఒకే లెవెల్లో సమానంగా చేసుకోవాలి, మందంగా లేకుండా. అలాగని మరీ పలసగా రేకులాగా చేయకూడదండి, మీడియంగా చక్క సమానంగా చేసుకోవాలి. ఇదిగో చూడండి, చక్క పెద్ద చపాతీ వచ్చింది. ఎక్కడా లావు లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ముక్కలు కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను డైమండ్ షేప్స్లా కట్ చేస్తున్నాను. మన ఇష్టం అంటే ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. మొత్తం ముక్కలన్నీ కట్ చేసాక ఈ చిప్స్ని ప్లేట్లో వేసుకుంటున్నాను. మనం ఇందాక ఆయిల్ పెట్టాం కదండి, ఆయిల్ కూడా వేడెక్కింది. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చిప్స్ వేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, లో ఫ్లేమ్లో పెడితే నూనె పీల్చేసుకుంటుందండి. అందుకని మీడియంగా సరిపోద్ది. ఒకసారి కిందకే పైకి తిప్పుకోవాలి. మన మైదాపిండి చిప్స్ వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇదే విధంగా రెండో వాయి కూడా వేస్తున్నానండి. మనం వేసేటప్పుడు అంటుకున్నట్టు ఉంటాయి కదండి, వేగినప్పుడు సపరేట్ అయిపోతాయి. మనం పచ్చిమిరపకాయ పేస్ట్ వేయడం వల్ల తెల్లగా కూడా వచ్చినాయి. కారం వేస్తే ఎర్రగా వస్తాయండి. ఎంతో టేస్టీగా ఉండే మైదాపిండి చిప్స్ రెడీ అయిపోయినాయి. Please subscribe.